నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకి వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా తొమ్మిది ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ తొమ్మిది ఎకరాలకు సంబంధించి ఇద్దరు రైతులు ఉన్నారండి. ఒకరిది ఐదు ఎకరాలు, మరొకరిది వచ్చేసరికి నాలుగు ఎకరాలు, టోటల్ తొమ్మిది ఎకరాలు. ఈ భూమి చెరువుకి పక్కనే ఉంటుందండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. తాడి చెట్లు కనిపించేది చెరువు అండి. చెరువుకి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేస్తే పుష్కలంగా నీళ్ళు అయితే పడే ఏరియా. ప్రజెంటు చెరువు నీటితోనే ఈ పొలాన్ని తడుపుతున్నారు. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్డుకి రెండవ పొలంగా ఉందండి. అలాగే తార్ రోడ్లో నుంచి మరొక రోడ్డు వచ్చేసరికి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇరవై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. అద్దంకి నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి పది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.